ఫ్యాక్ట్ నెంబర్ 1, సుడిగాలి తలకిందులుగా నడిచే మేఘం లాంటిది. tornado అనేది భూమిపై వేడి మరియు గాలిలో చల్లదనము కలుసుకున్నప్పుడు ఏర్పడే హఠాత్ తుఫాను. ఇది ఫన్లీ షేప్లో ఉండి భూమిని తాకినప్పుడు భారీ నాశనం చేస్తుంది. కొన్ని టొర్నాడోలు గంటకి 500 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలవు. ఫ్యాక్ట్ నెంబర్ 2, మన కంటి చూపు కేవలం వెలుతురు మీద ఆధారపడి ఉంటుంది. చీకట్లో మనం రంగులను గుర్తించలేము. చీకటి ప్రాంతాలలో మన కళ్ళు కేవలం తెలుపు, నలుపు షేడ్స్ మాత్రమే గుర్తించగలవు. ఎందుకంటే కంటి రెటీనాలోని కోన్ సెల్స్ రంగులను తెలుసుకోవడానికి వెలుతురు అవసరం. అలాంటి వెలుతురు లేకపోతే రంగుల పట్ల స్పందన ఉండదు. ఫ్యాక్ట్ నెంబర్ 3, డాల్ఫిన్లు సగం నిద్ర మాత్రమే పోతాయి. డాల్ఫిన్ మెదడు రెండు భాగాలుగా పనిచేస్తుంది. నిద్రపోతున్నప్పుడు ఒక భాగం నిద్రలో ఉంటే మరొక భాగం అప్రమత్తంగా ఉంటుంది. ఎందుకంటే అది నీటిలో ఉన్నప్పుడు శ్వాస తీసుకోవడానికి నిద్ర లేవాల్సి ఉంటుంది. అందుకని అది సగం నిద్ర మాత్రమే పోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, మన శరీరంలో అతిపెద్ద అవయవం చర్మం. మన శరీరంలో ఎన్నో అవయవాలు ఉన్నా వాటన్నిటికన్నా చర్మం అనేది అతిపెద్దది. ఇది మన శరీరాన్ని కప్పి రక్షిస్తుంది. సగటున ఒక పెద్దవాడి చర్మం సుమారు 2 చదరపు మీటర్ల విస్తీర్ణం ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, మన నాలుక ప్రతి మనిషికి ప్రత్యేకం. ఫింగర్ ప్రింట్ లాగా మనం ఎవరు అనేది గుర్తించడానికి వేలిముద్రలు ఉపయోగిస్తాం. అలాగే మన నాలుక మీద ఉన్న ఆకారాలు, దాని టెక్స్చర్ కూడా ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటుంది. ఇది కూడా ఒక బయోమెట్రిక్ గుర్తింపు పద్ధతిగా ఉపయోగించవచ్చు. Thank you. జై హింద్.